హాయ్ అండి, నేను ఇప్పుడు మీకు మరో స్కాలర్షిప్ గురించి మీకు వివరించి చెప్తాను. అదేంటి అని అంటే, ఇప్పుడు ఆల్రెడీ 7th అయిపోయి 8th class చదువుతున్న స్టూడెంట్స్ అప్లై చేసుకోవడానికి స్కాలర్షిప్ ఉందండి. ఎలా అంటే అది అప్లై చేసుకోవడానికి మనకు స్కూళ్ళల్లో అప్లై చేస్తారు కదా. ఇది నేషనల్ మీన్స్ మెరిట్ స్కాలర్షిప్ అండి, NMMS అండి. NMMS అనే స్కాలర్షిప్ ఉంది. ఇది 7th అయిపోయి 8th వారికి కంపల్సరీ అబ్బాయిలు అండ్ అమ్మాయిలు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. ఇది మనకి సంవత్సరానికి 12,000 వస్తాయండి. 4 సంవత్సరాలు అంటే ఇప్పుడు 8th అయిపోతుంది కదా, 9th, 10th, inter, inter second year, ఈ 4 సంవత్సరాలకు కాను సంవత్సరానికి 12,000 చొప్పున మనకి 48,000 వస్తాయి అన్నట్టు అబ్బాయికి. బెటరే కదండి ఎంతైనా. ఎందుకంటే ఏదో ఒకటి దాని గురించి పిల్లలకు చదివించలేక 8th class వరకే చదివి ఆగిపోతున్నారట చాలామంది పిల్లలు. వారి కోసం ఈ స్కాలర్షిప్ ఎప్పటి నుంచో తీసుకొచ్చారు, అప్లై చేస్తున్నారు కూడా. ఇంకెవరైనా అప్లై చేసుకోకుంటే ఈ నెల అంటే ఇప్పుడు సెప్టెంబరు 30 వరకు లాస్ట్ డేట్ ఉందండి. అప్లై చేసుకోవాలనుకునేవారు అప్లై చేసుకోండి. NMMS అండి ఇది. నెలకు 12,000 వస్తాయి. ఇప్పుడు 8th చదువుతున్న స్టూడెంట్స్ అప్లై చేసుకోవాలి ఇది. ఓకే అండి. దీనికి కావాల్సినవి కులం, నివాసం, ఆదాయము, Aadhaar card, ration card, plus ఒకటి స్టడీ సర్టిఫికెట్, ఒక ఫోటో. ఇంకోటి ఏంటంటే ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఇది ఓన్లీ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుకుంటున్న పిల్లలకండి. ఒకవేళ గవర్నమెంట్ స్కూళ్ళలో చదువుతున్న పిల్లలకి ఆ టీచర్స్కి ఇట్లా అప్లై చేస్తే ఓకే అండి. లేదు అని అనుకుంటే మీరు ఎక్కడన్నా దగ్గరలో ఉన్న ఒక సెంటర్ కాడికి వెళ్ళి మీ సేవను ఆన్లైన్ సెంటర్కి వెళ్ళి ఇది అప్లై చేసుకోగలరు. అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకున్న వారు అందరికీ వస్తుందా అంటే కాదండి. ఒక ఎగ్జామ్ ఉంటుంది. ఈ ఎగ్జామ్ కనెక్ట్ చేస్తారట. ఈ ఎగ్జామ్ రాసిన వారికి 50% పైన వచ్చిన మార్కులు వచ్చిన వారికి అందరికీ సంవత్సరానికి 12,000 చొప్పున 9th, 10th, inter, inter first year, inter, inter second year 4 సంవత్సరాలకు గాను ఈ స్కాలర్షిప్ ఇస్తారండి. మంచి అవకాశమే అండి. ఇంకెవరైనా అప్లై చేసుకోకుంటే మీ దాంట్లో పిల్లలు లేకున్నా ఇంకెవరికైనా యూజ్ అన్న అవుతుంది, షేర్ చేయండి. ఓకే అండి, thank you. వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.